Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఎపిసోడ్లో అనుకోని సంఘటనలు ఇక ఊహించని మలుపులు జరుగుతాయి ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఇక అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఇక ఎంకరేజ్ చేయండి. ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కోనేట్లో ఇక కార్తీక దీపాలు వెలిగించాలని అందరూ కూడా వెలిగించి దీపాన్ని వదులుతూ ఉండగా ఇక అక్కడ అనామిక దీపాన్ని ఆర్పేద్దామని చెప్పి పక్కనే ఉన్న ఇక కనకమైతే నీళ్ళని ఫోర్సుగా మీదకి పోస్తుంది. ఇక దీపం అయితే ఇక మునిగిపోతూ ఉంటుంది ఆరిపోయి. ఇక వెంటనే అమ్మో నా దీపం, నా దీపం మునిగిపోతుంది అని చెప్పి అనామిక అనడంతో వెంటనే అనామిక నువ్వు ఊరుకో, నేను చేస్తాను కదా అని చెప్పి ఇక తన దీపాన్ని అలాగే ఇక పక్కనే ఉన్న అప్పు దీపాన్ని రెండు దీపాలని అడ్డుపెట్టి ఇక దీపాన్ని అయితే ఇక ఆరిపోయిన దీపాన్ని ఆ రకంగా వెళ్ళకుండా ఆఫ్ చేస్తుంది కావ్య. కావ్య చేసిన పనికి ఇక హమ్మయ్య అని చెప్పి అందరూ కూడా ఊపిరి పీల్చుకునే సమయంలో వెంటనే ఇక అనామిక వాళ్ళ అమ్మ స్టార్ట్ చేస్తుంది. అసలు ఈ కావ్యకి ఫస్ట్ నుంచి కూడా నా కూతురు అంటే ఎందుకో కానీ పడదు, ఎప్పుడు కూడా నా కూతురి విషయంలో వేలు పెడుతూనే ఉంటావా నువ్వు, ఇక నువ్వు నీ చెల్లి కలిపి నా కూతురు దీపాన్ని ఇక కావాలని కొండెక్కినాగా చేసి కొండం ఇక ఇద్దరు కలిసి ముంచేశారు, నా కూతురు జీవితాన్ని కూడా అలాగే చెయ్యాలనుకుంటున్నారు కదా అని చెప్పి అడుగుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఏంటి ఈవిడ ఇలా మాట్లాడుతుంది అని చెప్పి వెంటనే కూడా కావ్య మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారండి అంటే, ఎవరి గురించి అంటావేంటి, నీ గురించే మాట్లాడుతున్నాను, నువ్వు ఫస్ట్ నుంచి కూడా తేడాగానే ప్రవర్తిస్తున్నావు, ఇక నిన్నగాక మొన్న శుభలేఖని అందరి ముందు తగలపెట్టావు, ఇప్పుడేమో నా కూతురు దీపాన్ని కొండెక్కేలాగా చేశావు, నేను చూశాను నువ్వే చేశావు అనగానే, ఆంటీ మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు, నేను ఎందుకు అనామిక దీపాన్ని ఆ రకంగా చేస్తాను, అనుకోకుండా జరిగింది, దాన్ని నేను ఇంకా ఆ రకంగా వెళ్లకుండా తన్ని సేవ్ చేసినట్టుగా చేశాను అనగానే, అవునవును చేస్తూనే ఉన్నావులే, తెగ సేవ్ చేస్తున్నావు, నా కూతుర్ని నీకు అడ్డంగా ఉందని ఇక పక్కకు జరిపి నీ చెల్లికి ఇచ్చి కళ్యాణ్ బాబుతో పెళ్లి చేయించాలని అనుకుంటున్నావు కదా నువ్వు, ఎందుకంటే మీ అక్కను కూడా ఆ రకంగానే ఈ ఇంటికి తీసుకొని వచ్చావు, ఇప్పుడు ఇక కళ్యాణ్తో కూడా క్లోజ్గా ఉంటూ ఇక అప్పుని మెల్లగా ఇంటికి తీసుకురావాలనుకుంటున్నావు, ఇక మధ్యలో నా కూతురు అడ్డంగా ఉంది కాబట్టి నా కూతుర్ని అడ్డు తొలగించేలాగా చేస్తున్నావు అని చెప్పి అనగానే ఇక కావ్యకి నోటి వెంట మాట రాదు. ఇక అక్కడే ఉన్న రాజ్కి చాలా కోపం వస్తుంది. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, కళావతిని ఎందుకుని మధ్యలోకి లాగుతున్నారు, కళావతి చేసిన తప్పేంటి అని చెప్పి అనగానే, చూడు బాబు రాజ్, నీకు ఏమీ తెలీదు, ఈ కావ్య కాంత్రి అసలు కావాలనే ఇలాంటి పనులన్నీ చేస్తుంది అనగానే ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ కూడా, అనామిక ఇంత మాట్లాడుతుంటే నోరు మూసుకొని అలా ఎలా ఊరుకుంటున్నావు, అప్పు మీద అన్ని నిందలు వేస్తున్నారు, కనీసం నువ్వు ఏమి అనవేంటి అనగానే అప్పు వెంటనే ఏడ్చుకుంటూ, ఆంటీ నేను మీరు అనుకునేటట్టు కాదు, నేను అలాగే కళ్యాణ్తో ఫ్రెండ్షిప్ అనేది మేమిద్దరూ ఎప్పటి నుంచో చేస్తున్న ఫ్రెండ్షిప్, దాన్ని మీరు అనుకోకుండా అపార్థం చేసుకుంటున్నారు. అనామిక నీకు తెలుసు కదా నా గురించి, నీకు ఎప్పుడన్నా ఇబ్బందిగా ఫీల్ అయ్యావా మా ఇద్దరు ఫ్రెండ్షిప్ వల్ల అని చెప్పి అప్పు అడగగానే ఇక వెంటనే కళ్యాణ్ వంక చూస్తూ, కళ్యాణ్ ఎప్పుడు చూసినా నాకంటే నీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాడు అందుకే అని చెప్పి అనడంతో ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక కళ్యాణ్. ఇక వెంటనే ఏంటి అనామిక మా వదిన గురించి అలాగే అప్పు గురించి అన్నన్ని మాటలు అంటున్నారు, అసలు ఏ రకంగా అలా మాట్లాడుతున్నారు, మర్యాదగా ఉండదు అలా మాట్లాడితే అని చెప్పి అనగానే ఇక వెంటనే చాలు కళ్యాణ్, ఇక నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, అలాగే ఇక నీ ఫ్రెండ్షిప్ నుంచి కూడా కట్ చేసుకొని వెళ్ళిపోతున్నాను, అనామిక సారీ అని చెప్పి అప్పు అక్కడి నుంచి చాలా బాధపడుతూ ఇక తనని అలాగే అంత ఘోరంగా అవమానిస్తున్నందుకు ఇక వెళ్ళిపోతూ ఉంటే అక్కడే ఉన్న కృష్ణమూర్తి పద తల్లి, ఇక ఎప్పుడు కూడా అప్పు మీకు కనపడదు, ఇక కళ్యాణ్ బాబుతో ఎప్పుడు కూడా ఫ్రెండ్షిప్ చెయ్యదు అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఇక వెంటనే ఆగు అప్పు, నువ్వెందుకు వెళ్తున్నావు, నువ్వు నేను ఫ్రెండ్షిప్ ఇద్దరం కూడా ఈ అనామిక కంటే ముందే స్టార్ట్ చేసాం, అలాంటిది తను వేసిన నింద నిజమైనట్టే నువ్వు వెళ్ళిపోతే అనగానే వెంటనే అక్కడే ఉన్న ఇక రుద్రాణి, ఏంటి కళ్యాణ్ వెళ్ళిపోతున్న మనిషిని ఆపుతావేంటి, నువ్వు తీసుకొని వస్తే వాళ్ళు అనుకునేది నిజమనే అనుకుంటారు, అయినా వీళ్ళకి బాగా అలవాట్లే ఎప్పుడు కూడా, అయినా తల్లి పిల్లల్ని కనగానే సంబరం కాదు, వాళ్ళని సరైన రీతిలో పెంచాలి అని చెప్పి గొడవని పెద్ద చేయాలని రుద్రాణి అంటూ ఉంటే అక్కడే ఉన్న సుభాష్ గారు, ఆపుతావా రుద్రాణి, నువ్వేదో చాలా మంచిగా పెంచినట్టు నీ కొడుకుని, అయినా నువ్వు ఏవేవో కావాలని కోపాన్నంతా కూడా గుమ్ముకూడి మాట్లాడడం కరెక్ట్ కాదు, అయినా నీకు కాని విషయం ఇది, నువ్వు తల దూర్చొద్దు అని చెప్పి సుభాష్ గారు అంటాడు. ఆ మాటకి అక్కడే ఉన్న ఇక ప్రకాశం కూడా వెంటనే కూడా చూడు చూడు రుద్రాణి, నువ్వు ఈ పెళ్లి విషయంలో కానీ ఈ మ్యాటర్ విషయంలో కానీ ఎలాంటి విషయాలు కావ్య గురించి కానీ స్వప్న గురించి కానీ తీసుకొస్తే మాత్రం ఊరుకోను అని చెప్పి వార్నింగ్ ఇవ్వడంతో ఇక దెబ్బకి సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, అమ్మా నువ్వు చదువుకున్న దానివే కదా, నువ్వు తెలుసు కదా ఈ రోజుల్లో ఆడపిల్లలు మగపిల్లలని తేడానే లేదు, ఇద్దరు ఇక ఆ రకంగానే ఫ్రెండ్షిప్ చేస్తున్నారు తప్పించి నువ్వు అనుకున్నట్టుగా ఉండదు, నువ్వు కూడా ఒక ఆడపిల్లకి తల్లివే కదా అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఆ మాటకి అదేం కాదు మా అమ్మమ్మ గారు, నేనేమి కావాలని అలా నిందలు వేస్తుంటలేదు, ఎందుకంటే ఎప్పుడు కూడా మా కూతురు కంటే కూడా అప్పుతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు, నేను కూడా నా కళ్ళతో చూస్తున్నాను అని చెప్పి అనడంతో ఇక వెంటనే అక్కడే ఉన్న కావ్య, చూడు అనామిక, మీ ఇద్దరి పెళ్ళి జరగాలని మీ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారని నేను ఎంతగానో సంతోషించాను, మా చెల్లిని అనవసరంగా ఈ విషయంలోకి లాగద్దు, నీకు తెలుసు కదా కళ్యాణ్ అంటే నీకు ఎంత ప్రేమో నాకు తెలుసు, కళ్యాణ్ నిన్ను దేవుడు ఒక్కటి చేస్తాడు, మీ ఇద్దరు కలకాలం చల్లగా ఉండాలని కోరుకునే వాటిలో ముందుంటాను నేను అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఇక అనామిక మనసు మారి, సరే ఇక మమ్మీ నువ్వేమీ అనొద్దు, ఇక గొడవని పెద్ద చేసుకోవద్దు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక అందరూ కూడా ఇంటికి బయలుదేరిపోయి వెళ్ళిపోతారు.
కానీ మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. అసలు ఏంటి అన్ని అన్ని మాటలు అంటున్నారు అనామిక వాళ్ళ అమ్మగారు. నేను అప్పుని ఇక నా స్వయంగా నేను కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటానా, అసలు ఎందుకు ఇంత మాట అన్నారు, ఇంత ఘోరంగా ఎలా ఊహిస్తున్నారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది కావ్య. మరొక పక్క అపర్ణ ఇక రాజ్ని వేరొక అమ్మాయితో చూసి ఇక వెంటనే కూడా అక్కడ ఏమీ అనలేక ఇంటికి వచ్చే వరకు ఓపిక పట్టాలి, వాడు ఎందుకు ఆ రకంగా ఉన్నాడో అడగాలి అని చెప్పి మనసులోనే ఆ మాటని దాచుకుంటుంది. ఇక అందరూ కూడా ఎవరి రూముల్లో వాళ్ళు నిద్రపోయి ఇక తెల్లవారుజామునే లెగుస్తుంది కావ్య. కావ్య యాజ్ యూజువల్గా తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. కనకం మాత్రం మనసులో అనుకుంటుంది, చాలా పెద్ద గొడవ అవ్వాలని నేను కోరుకుంటే అదేంటో తుస్సుమనింది, కానీ నేను చేసిన పనికి కావ్యని అందరి ముందు నిందిస్తూ ఉన్నారు. ఇక కొంపదీసి కావ్యని అందరి ముందు నేను చేసిన పనుల వల్ల కావ్యకి ఏమన్నా అవుతుందో ఏమో, ఏమైనా కూడా నేను అప్పు పెళ్లి విషయంలో మాత్రం వెనక్కి తగ్గను. అప్పుకి మనసులో కళ్యాణ్ అంటే ఎంత ప్రేమ ఉందో కళ్యాణ్ బాబుకు కూడా అంతే ప్రేమ ఉంది, కానీ అది బయటకు రావట్లేదు. అందరి ముందు ఇక అప్పు వెళ్ళిపోతుంటే అప్పుని వెనకాల వెనకాల పరిగెత్తుకుంటూ అప్పుని తీసుకొని వచ్చి ఇక ఖచ్చితంగా మొహం మీదే చెప్పేశాడు నోరు జాగ్రత్త అని. అలాంటిది కళ్యాణ్ బాబుకి ఇక అప్పు మీద ఖచ్చితంగా ప్రేమ ఉంది అని చెప్పి నిర్ధారణలోకి వస్తుంది కనకం. ఇక మరొక పక్క ఇక అపర్ణ అయితే చాలా లోపల కుమిలిపోతూ ఉంటుంది. రాజ్ చేసిన పనికి ఎప్పుడెప్పుడు రాజుని అడుగుదామా అని చెప్పి ఇక బయటికి వస్తుంది. బయటికి రాగానే రాజ్ అయితే కనిపించడు. సరే కదా, రాజు ఎప్పుడు వస్తే అప్పుడు అడుగుతాను అని చెప్పి ఇక హాల్లోకి వెళ్ళి కూర్చుంటుంది. హాల్లోకి వెళ్ళి కూర్చోగానే వచ్చి కావ్య కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. కాఫీ తీసుకొని కాఫీ తాగుతూ ఉండగా ఇక కళ్యాణ్ ఇక వెంటనే రాజు అయితే పైనుంచి కిందికి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక ఎవరు లేకపోవడం చూసుకొని ఫోన్ తీస్తాడు. ఫోన్ తీసి ఇక మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే శ్వేత, శ్వేత సారీ శ్వేత, నిన్న గుళ్ళో నీతో నేను వెంటనే కూడా పంపించేశాను, చూసావు కదా, ఏది చేసినా మా ఫ్యామిలీ గురించే అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే శ్వేత, పోనీలే రాజ్, నువ్వేమన్నా కాని పని చేసావా ఏంటి, ఇక మీ మమ్మీని చూసే కదా నన్ను పంపించేశావు, అందులో ఏముంది, అయినా నా గురించి ఇంతగా ఆలోచించిన నువ్వు నేను ఆ చిన్న చిన్న విషయాల్ని పట్టించుకోనులే రాజ్ అని చెప్పి అనగానే, శ్వేత నువ్వు నాకు చాలా సహాయం చేస్తున్నావు, ఎందుకంటే నా ఫ్యామిలీ గురించి నేను ఆడమన్నదంతా కూడా నువ్వు ఆడుతున్నావు, నా కోసం నువ్వు ఇంత ఇదిగా వచ్చినప్పుడు నేను నీ గురించి ఆ మాత్రం చేయలేనా అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే కూడా ఇక అప్పుడు బయటకు వస్తుంది అపర్ణాదేవి. అపర్ణాదేవి ఇక ఇక ఎవరితో మాట్లాడుతున్నాడు వీడు అని చెప్పి ఇక వింటూ ఉంటే శ్వేతతో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరు ఆ అమ్మాయి? అయినా రాజు ఏంటి అంత క్లోజ్గా ఉన్నాడు? ఆ అమ్మాయి అంటే రాజుకి ఇష్టమా? మరి ఇష్టమైనప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి కానీ ఇక ఇక్కడ చూస్తే కావ్య అంటే కూడా చాలా ఇష్టంగా ఉంటున్నాడు. కావ్య ఏది కావాలంటే అది చేస్తున్నాడు. ఈ మధ్య అయితే కావ్యతో పాటే ఉంటున్నాడు. మరి అలాంటిది ఇక్కడ రైటా లేదా అక్కడ ఉన్నది రైటా? అసలు వీడి మనసులో ఏముంది? అసలు నటిస్తున్నాడా అని చెప్పి రకరకాల ప్రశ్నలతో తలెత్తుతూ ఇక ఏముంది, వీడిని ఎదురుగుండే ఉన్నాడు కాబట్టి అడిగేస్తాను అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటే వెనకనే నుంచుని ఉంటుంది ఇక అపర్ణ. శ్వేత మాట్లాడుతూ రాజ్ ఇక ఎన్నాళ్ళు రాజ్ ఈ రకంగా కలవడం అనగానే నాకు చాలా గిల్టీగా ఉంటుంది శ్వేత, నాకు కూడా ఇక ఎవరికి తెలియకుండా నీకు ఫోన్లో మాట్లాడడం ఇక నిన్ను కలవడం అనేది నాకు కూడా గిల్టీగానే ఉంటుంది. త్వరలో ఇంకా మన ఇద్దరి విషయాన్ని ఇంట్లో చెప్పేస్తాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక వెంటనే అదేంటి రాజ్ నువ్వే కదా ఇక ప్రాబ్లం అవుతుంది అన్నావు అనగానే ప్రాబ్లం అవ్వాలనే చెప్తున్నాను, ఇక ఇంట్లో నీ గురించి చెప్పేస్తాను అని చెప్పి అంటాడు. సరే రాజ్ నీ ఇష్టం అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది శ్వేత. సరే అయితే మనం రేపు కలుద్దాం అని చెప్పి ఇక వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి అపర్ణ చూస్తూ ఉంటుంది. అపర్ణని ఇక చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఏంటి మమ్మీ నా వెనకాల నుంచున్నావు అనగానే ఏమీ లేదురా, నేను ఇటువైపుగా వచ్చాను, నువ్వు ఇక్కడ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆగిపోయాను అనగానే ఇక అదే ఎవరో ఫ్రెండ్లే మామ్, ఇక నువ్వు చెప్పు మమ్మీ ఎందుకు ఇక్కడ నుంచున్నావు అనగానే నీతో కొంచెం మాట్లాడాలి రాజ్, నువ్వు ఫ్రీగా ఉంటే అది కూడా అనగానే అయ్యో మమ్మీ నీకంటే ఎవరు నాకు ఇంపార్టెంట్ కాదు చెప్పు మమ్మీ అనగానే ఏమో ఈ మధ్య అనుకూడనివి చూడకూడనివి కొన్ని చూస్తూ ఉంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం అవ్వట్లేదు అని చెప్పి అపర్ణ అంటుంది. ఏంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, ఎవరు నీ నమ్మకానికి వమ్ము చేశారు ఇంట్లో అనగానే చేస్తున్నారు రాజ్, అదే నాకు తెలియట్లేదు, నువ్వు కళావతిని ఇష్టపడుతున్నానని, నువ్వు కళావతితో ఉన్నదంతా కూడా నాటకమా నిజమా ముక్కు సూటిగా అడుగుతున్నాను చెప్పు రాజ్ అని చెప్పి నిలదీస్తుంది అపర్ణ. ఆ మాటలకి వెంటనే ఎందుకు మమ్మీ అలా అడుగుతున్నావు, ఈ మధ్య కళావతితో నువ్వు చాలా దగ్గరలో ఉంటున్నావు, ఆ విషయం నీకు తెలుస్తుందో లేదో కానీ మా అందరికీ కూడా అర్థమవుతుంది అని చెప్పి అనగానే లేదు మమ్మీ నేను కళావతిని ఎప్పుడూ కూడా నా భార్యగా నేను ఊహించలేదు అని చెప్పి అంటాడు. అదేంటి రాజ్ ఇన్ని రోజులు నీ భార్య అనుకోనే కదా నువ్వు కాపురం చేస్తున్నావు అని చెప్పి అనగానే ఎవరు చెప్పారు మమ్మీ, నేనేమి కళావతితో కాపురం చేయట్లేదు, ఒక గదిలోనే ఉంటున్నా కూడా ఇద్దరం కూడా చెరొక దిండుతో ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కున పడుకుంటున్నాం, తనంటే ఎప్పుడు కూడా నాకు భార్య స్థానం ఇవ్వాలని నాకు ఎప్పుడూ లేదు, నా మనసులో తను లేదు మమ్మీ అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. మరి నువ్వు చేసిందంతా ఏంటి? నిన్న గుళ్ళో తనని ఎత్తుకొని ప్రదక్షిణలు చేసావు, తనతో పాటు హనీమూన్కి టికెట్లు బుక్ చేసావు, ఇంకా తనతో పాటే ప్రతి దగ్గరికి వెళ్తున్నావు, ఏంటి మరి ఇదంతా? నీ మనసులో ఉన్నది తన మనసులో ఉన్నది వేరు వేరు ఆలోచనలు, కానీ చూసే వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసా అని చెప్పి అడగగానే, ఏమో మమ్మీ, నేనైతే ఎప్పుడు కూడా కావ్యని నా భార్యగా నేను ఎప్పుడూ ఊహించుకోలేదు, నా మీద తన మీద ఎప్పుడు కూడా నాకు ప్రేమ రాదు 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 అని చెప్పి ఖరాఖండిగా చెప్పేస్తాడు. మరి నీ మనసులో రాకపోతే మరి తన మనసులో నిజంగా నీ మీద ప్రేమ వస్తే అప్పుడేం చేస్తావు రాజ్ అని చెప్పి అపర్ణ అడగగానే, అది నాకు సంబంధం లేదు, ఇక తాతయ్య గారి గురించి నేను తనతో క్లోజ్గా ఉంటూ తనని ప్రేమిస్తున్నట్టు అందరి దగ్గర ఉంటున్నాను తప్పించి నిజానికి ఇక కావ్యకు కూడా తెలుసు, తను ఒకవేళ తెలుసో తెలియకో నన్ను ఇష్టపడిందే అనుకో తన ప్రాబ్లం అది, కానీ ఏదో ఒక రోజు మాత్రం కళావతిని ఇంట్లోంచి బయటికి పంపించేయడం ఖాయం, తను పుట్టింటికి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక అపర్ణ అయితే షాక్ అయిపోతుంది. చాలా తప్పు చేస్తున్నావేమో రాజ్, ఎందుకంటే ఒక ఆడపిల్లని నీ ఇష్టం ఉన్న రోజు నీ తాతయ్యకి ఒంట్లో బాగాలేదని తనతో అలా చనువుగా ఉండడం కరెక్ట్ అని అనిపిస్తుందా నీకు అని చెప్పి అపర్ణ అడుగుతుంది. అపర్ణ అలా అడగగానే, ఏమో మమ్మీ నాకు అదంతా తెలీదు, తనకు కూడా తెలుసు, నేను తను అనుకోనే ఆ రకంగా ప్రవర్తిస్తున్నాం, ఏ రోజైనా నన్ను అడిగే హక్కు తనకు లేదు అని చెప్పి అనగానే ఇక అపర్ణ మరి అక్కడ గుళ్ళో ఉన్న ఆ అమ్మాయితో ఏం చేస్తున్నావురా అని చెప్పి అడగాలనుకుంటుంది. కానీ అసలు ఎవరా అమ్మాయి, అసలు రాజు ఎందుకు ఈ విషయం నా దగ్గర దాస్తున్నాడు అని ఇక ఆ మాట అడగకుండా మరి ఇక తనని పుట్టింటికి పంపించేసి ఖాళీగా ఉండిపోదాం అనుకుంటున్నావా అనగానే, లేదు మమ్మీ, నా మనసుకు నచ్చిన వాళ్ళని నేను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను అని చెప్పి రాజు అంటాడు. రాజు అన్న మాటలకి ఇక అపర్ణకి అర్థమవుతుంది, అంటే ఆ గుళ్ళో కలిసిన అమ్మాయి అంటే రాజుకి ఇష్టం అనుకుంటా, అందుకే ఇక కావ్యని ఇంటికి పంపించేసి ఇక ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామనే ఆలోచనలో ఉన్నట్టున్నాడు. ఏదైతేనే నా కొడుకు సంతోషమే నాకు కావాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అది అంతా కూడా వింటుంది అక్కడ ఉన్న కావ్య. కావ్య రాజు అలా మాట్లాడేసరికి ఇక కావ్యకి గుండె ఆగినంత పని అవుతుంది. ఏంటి ఈయన మనసులో ఇంత స్వార్థంతో ఉన్నారా, ఇక ఇన్నాళ్ళు కూడా ఈయన మారుతాడు, నన్ను భార్యగా స్వీకరిస్తారు అనుకొని నేను ఆయనతో మనస్ఫూర్తిగా ఉంటే అది నా ప్రాబ్లం అవుతుందా, నేను ఇష్టపడితే అది నేనేమి చేయలేనంటాడా, అలాంటిది ఇక నన్ను పుట్టింటికి పంపించాలని చూస్తారా, అసలు ఏమనుకుంటున్నారు నా జీవితం గురించి అంటే ఎప్పుడు కూడా వీళ్ళ స్వార్థమే ఆలోచిస్తారు తప్ప ఒక ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించదా ఈ కుటుంబం అని చెప్పి ఇక కావ్య అయితే కళ్ళమట నీళ్లను తుడుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ఇక కావ్య.
ఇక లోపలికి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన వెంటనే కూడా ఇక అపర్ణ, మరి నువ్వు ఏ రకంగా రా ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి మనసులో ఉన్న ప్రేమని పోగొడితే కదరా పుట్టింటికి వెళ్ళిపోయేది, తను నీ మీద ఆశలు పెంచుకోవడం కూడా తప్పు కదరా అని చెప్పి అనగానే, అదే మమ్మీ నేను కూడా ఆలోచిస్తున్నాను, తనంతట తనే నన్ను వద్దనుకొని వెళ్ళిపోయేలాగే చేస్తాను. అది ఈ స్వరాజ్కి ఎంత కూడా చిటికలో పడిన విషయం. ఇక తనంతలకు తనే కళావతి నన్ను వదిలి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నీతో కలిసి ఉండను అని చెప్పేలాగా చేస్తాను అని చెప్పి అంటాడు. ఏమో రాజ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, కానీ ఏదో రోజు కళావతి మనసులో మాత్రం నువ్వు స్థానం సంపాదించుకుంటే మాత్రం ఆ పాపం నీకు వదిలిపెట్టదు, గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుంచి అపర్ణ అయితే వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన వెంటనే రాజు అయితే మనసులో అనుకుంటాడు, ఇక కావ్యని ఇక ఏదో రకంగా తాతయ్యకి అంతా కూడా బాగున్నాక కళ్యాణ్ పెళ్ళి కూడా అయిపోయిన తర్వాత ఇక కావ్య నేను ఇద్దరం కూడా చట్ట ప్రకారంగానే ఇక అప్లై చేసి డైవర్సు ఇద్దరం కూడా విడిపోవాలి, అదే దీనికి కరెక్ట్ సొల్యూషన్. ఇక నా మనసుకు నచ్చినట్టు నేను శ్వేతతో ఉంటాను అని చెప్పి మనసులో అనుకుంటాడు ఇక రాజ్. అలా అనుకుంటూ ఇక బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి బోరు బోరున ఏడుస్తుంది. ఏంటి కృష్ణయ్య, నేను ఏం పాపం చేశాను, నేను ఎంత ప్రేమగా ఉంటున్నా నన్ను దూరం ఎందుకు పెడుతున్నారబ్బా అని చెప్పి అనుకున్నాను, కానీ ఈయన మనసులో ఇంత కర్కోటమైన ఆలోచన ఉందని నాకు తెలీదు. తన తాతయ్య గురించే నాతో ప్రేమగా ఉన్నట్టు నటిస్తూ తన తాతయ్య ప్రాణాలు కాపాడడం కోసం నా మనసులో ఉన్న గుడిని ఇక గుడిని కూల్చేసే హక్కు ఆయనకి ఎవరు ఇచ్చారు? ఇక పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఎప్పుడు కూడా వీళ్ళ ఫ్యామిలీ గురించే ప్రతిదీ ఆలోచిస్తూ ప్రతిదీ కూడా ఇక అన్ని విధాలా కూడా ఎక్కడా తగ్గకుండా అన్ని పనులు చేసుకుంటూ పోతూ ఉన్నా కూడా నాకు నన్ను వదిలించుకోవాలని చూస్తున్నారంటే ఏం చెప్పమంటావు కృష్ణయ్య? ఇక నేను ఏం చేసేది? బ్రతుకున్న ఒక శవం లెక్కనే నా జీవితమా? చెప్పు చెప్పు కృష్ణయ్య చెప్పు. ఈయన ఇప్పుడు అడుగుతున్నాను, నేను ఏం తక్కువ, ఇక ఆయనకి ఏ విషయంలో నేను తక్కువ తీసుకుపోయాను అని చెప్పి బాధపడుతూ ఇక కృష్ణయ్య దగ్గర ఏడ్చి అక్కడి నుంచి ఇక కళ్ళు తుడుచుకొని ఇక ఎవరైనా చూస్తే బాగోదని వెళ్ళిపోతుంది కావ్య. ఇక ఇక్కడ చూస్తే ఇక అనామిక వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా చాలా క్రూరల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మన అనామిక జీవితంలో ఎందుకో కానీ నాకు అనుమానంగా ఉంది. కళ్యాణ్ బాబు మనం అనుకునేంత మంచోడైతే కాదండి. మన అనామిక అంటే ఎప్పుడు కూడా చిన్న చూపే. అప్పుని నేను ఒక్క మాట అనే లోపల ఇక అప్పుని అనడానికి మీకు నోరు ఎలా వచ్చింది, నోరు అదుపులో పెట్టుకోండి అని అడిగాడు. అంటే అప్పు మీద చాలా ప్రేమ ఉందండి ఆ కళ్యాణ్ బాబుకి. నేను కావాలనే టెస్ట్ చేశాను. ఇక నేను అనుకున్నట్టు నా గెస్సింగ్ కరెక్టే. కళ్యాణ్కి ఇక అప్పు అంటే చాలా ఇష్టం, అది నాకు అర్థమైంది అని చెప్పి అనడంతో అక్కడే ఉన్న అనామిక లోపల కుమిలిపోతూ, ఏంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, ప్రేమించింది నన్ను కవిగారు అనగానే, ఒసే పిచ్చి మొహమా, నేను ఇంతకాలం అలాగే అనుకున్నా, కానీ నిజానికి ప్రేమిస్తుంది అప్పునే, అప్పు ప్రేమిస్తున్నాడు, అది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. నిన్ను ఎందుకు ప్రేమించాడు అన్నది ఇప్పుడు అర్థమైంది. అప్పు వల్లే నిన్ను ప్రేమించాడని అందరి ముందు చెప్పింది. దాన్ని బట్టి నువ్వే ఆలోచించుకో. ఇక ఎందు కారణం చేత వాళ్ళిద్దరూ ఆ రకంగా ఉన్నారో, నిన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడో, ఏదో దీని వెనకాల కుట్ర ఉంది, నిన్ను కావాలనే ఇక పెళ్లి చేసుకొని ఇక దాంతో కాపురానికి సిద్ధమవుతాడేమో అనగానే, మమ్మీ స్టాప్ మమ్మీ, అసలు అలా మాట్లాడుతుంటే ఓర్చుకోలేకపోతున్నాను అనగానే, ఇలా మాట్లాడుతుంటేనే ఓర్చుకోలేకపోతున్న దానివి రేపు నిజంగా జరిగితే ఏం చేస్తావు? అందుకే ఇక ఇదంతా నీ చేతుల్లోనే ఉంది. తల్లిగా నేను నీకు చెప్పాల్సింది చెప్పాను. పెళ్లి ముందే నువ్వు వాళ్ళిద్దరినీ దూరం పెడితే నీ లైఫ్కే చాలా మంచిది. కాబోయే అల్లుడు గారిని నేను మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను. ఇక నా మర్యాద అనేది ఇక నేనంతలో నేను దాటలేను. నువ్వు ఆ అప్పుని కలిస్తే ఊరుకోనని చెప్పి ఖచ్చితంగా తెగేసి చెప్పు. ఆ అప్పుని అలాగే కళ్యాణ్ బాబుని విడదీయి ఏదో రకంగా కావాలని అప్పు మీద ఏదైనా పెద్ద తప్పు చేసి నెట్టేసి ఇక తన మనసులో స్థానం సంపాదించుకో అని చెప్పి ఇక లేనిపోని విషయాలన్నీ కూడా ఇక అనామికకి ఎక్కిస్తుంది తల్లి. ఇక రాజ్ అయితే పార్క్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక వెయిట్ చేస్తూ ఉంటే వస్తుంది ఇక శ్వేత. శ్వేత వచ్చి, రాజ్ ఏంటి రాజ్ ఈరోజు నాకంటే ముందే వచ్చి వెయిట్ చేస్తున్నావు, ఏంటి సంగతి అనగానే, ఏంటో తెలియట్లేదు శ్వేత, నా మనసులో ఒకటే అలజడి, నేను చేస్తుంది తప్ప రైటా కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అంటాడు. ఎందుకు రాజ్, చేసే ముందు తప్ప ఒప్పానని కన్ఫ్యూజ్ ఎందుకు అవుతావు? నువ్వు ఎప్పుడు కూడా రైటే రాజ్, నేనే రాంగ్గా ఆలోచిస్తాను కానీ నువ్వు కాలేజ్ డేస్ అప్పటి నుంచి రైటే ఆలోచిస్తావు కదా అనగానే, అంతేగాని నాకెందుకో కళావతికి మోసం చేస్తున్నానేమోనన్న ఫీలింగ్ వస్తుంది అనగానే, మీ వైఫ్ పేరే కదా కళావతి అంటే, ఇక కళావతిని నువ్వెందుకు మోసం చేస్తున్నావు? నువ్వేమీ మోసం చేయట్లేదు, తన మంచికే కదా. తన మనసులో ఇక ఎలాంటి దురుద్దేశము లేకపోతే నిన్ను తను ఈజీగా అర్థం చేసుకుంటుంది రాజ్. నీ మనసులో నీకు తన మీద ఇష్టం లేనప్పుడు ఇష్టం లేదనే చెప్పడం కరెక్ట్ కాదు కదా, అందుకే కదా ఈ రకమైన ప్లాన్ వేసింది మనం అని చెప్పి అంటుంది. ఇక వెంటనే, లేదు నాకెందుకో మనసులో ఒక రకంగా అనిపిస్తుంది, రోజు కూడా నీతో దొంగచాటుగా మాట్లాడడం దొంగచాటుగా కలవడం అనేది ఇబ్బందిగా అనిపిస్తుంది శ్వేత అని చెప్పి అనగానే, ఇంకా ఎంతకాలం రాజ్, కొంతకాలమే కదా, మీ తాతయ్యకి న్యాయం అయిపోయిన తర్వాత ఇక ఖచ్చితంగా మీ ఆవిడ్ని తన మనసులో నుంచి నిన్ను చెరిపేయడానికే కదా నాతో మాట్లాడుతున్నావు, అంత మాత్రాన ఎందుకు గిల్టీగా ఫీల్ అవుతున్నావు? మన ఇద్దరం ఒకప్పుడు ఇష్టపడిన వాళ్ళమే కదా, నాకు కూడా తెలుసు కదా నువ్వు ఏ ప్రాబ్లంలో ఉన్నావో అని చెప్పి అనడంతో, అవును శ్వేత కరెక్టే, కానీ నాకెందుకో మనసులో ఒకవైపు కావ్య వైపు జాలి అనిపిస్తుంది, మరొక వైపు ఇక కరెక్ట్ కాదనిపిస్తుంది. అనగానే లేదు రాజ్, నువ్వు కరెక్ట్గానే ఆలోచిస్తున్నావు. నీకు ఎప్పటికీ కూడా తను భార్య స్థానంలో ఉండలేదు అని నీ మనస్సాక్షి చెప్తుంది కాబట్టే తనకి డైవర్స్ ఇవ్వాలని నువ్వు నిశ్చయించుకున్నావు. అందులో చేసిందేమీ తప్పేమీ కాదు అని చెప్పి మనసులో మాత్రం ఇక నన్ను అమెరికా నుండి ఇండియా పిలిపించి కావాలని ఇక కావ్యకి అనుమానం వచ్చేలాగా నటించమన్నావు. కానీ నటించను, జీవిస్తాను. ఎందుకంటే నిన్ను నేను పెళ్లి చేసుకోవాలి, నీతో పిల్లలు కనాలి, నువ్వంటే నాకు ఇష్టం రాజ్, నాకు ఇష్టం. ఈ మధ్యలో ఈ కావ్య వచ్చి ఆ ఛాన్స్ కొట్టేసింది. అనుకోకుండా దేవుడు వరం ఇచ్చినట్టు నీ అంతట నువ్వే నన్ను పిలిచి నీతో క్లోజ్గా ఉండేలాగా ఇక బిహేవ్ చేయమని, కావ్యకి తెలిసేలాగా చేయమని చెప్పావు కాబట్టి ఇక నేనే ఆట ఆడిస్తాను రాజ్ అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇక శ్వేత. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, thank you for watching. Hi friends, welcome.